అందరికీ శుభాభినందనలు. నేను మీ Syed Ahmed, సమాజ సేవకుణ్ణి. ఇటీవల కడపలో జరిగిన మహానాడు కార్యక్రమంలో కడప ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ మాట్లాడుతూ నేను బుడ్డా వెంగల్ రెడ్డి గారి ఇంటి ఆడపడుచును, ఆ ఫ్యామిలీకి సంబంధించిన మహిళను అని ప్రస్తావించడం జరిగింది.
బుడ్డా వెంగళరెడ్డి ఇంటి ఆడబిడ్డని ఇంటికి రిటర్న్ వీల్ చైర్లో పోతారు.
సో ఆ బుడ్డా వెంగల్ రెడ్డి గారు ఎవరు అని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నా. సో ఈ బుడ్డా వెంగల్ రెడ్డి గారు ఎవరు అంటే ఆయన గురించి మాట్లాడే ముందు ఆయన కాలంలో ఆయన జీవించిన సమయంలో జరిగిన క్షామాల గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన ఎయిటీన్ ట్వంటీ టూ నుండి నైన్టీన్ హండ్రెడ్ మధ్యన ఆయన జీవించడం జరిగింది. ఇది ఆయన పీరియడ్. భారతదేశంలో క్షామాలు సంభవించడానికి గల కారణం ప్రకృతి వైపరీత్యం ఒక కారణమైతే, బ్రిటిష్ వారి యొక్క ఆర్థిక దోపిడీ విధానము బలమైన కారణమని చెప్పుకోవచ్చు. బ్రిటిష్ వాళ్ళు వారి యొక్క పారిశ్రామిక అవసరాల కోసం భారతదేశ రైతులపైన వాణిజ్య పంటలు పండించాలని పెద్ద ఎత్తున ప్రెజర్ చేయడం జరిగింది. గత్యంతరం లేక వరిని పండించే చోట వారి కోసం వీళ్ళు వాణిజ్య పంటలు పండి పండించడం వలన ఆర్ మన రైతుల ఆర్థిక పరిస్థితి చాలా దిగజారింది. ఆకలి కేకలు మిన్నంటాయి. అట్ the same time ఆ బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చిన రెవెన్యూ విధానాలు, భూమి శిస్తు అత్యధికంగా భూమి శిస్తు వసూలు చేయడము, ఆ పంటలు పండకపోయినా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా భూమి శిస్తు వసూలు చే వసూలు చేయడము, మరియు ఇక్కడున్న పరిశ్రమలని పూర్తిగా విధ్వంసం అయ్యే విధంగా వీరి యొక్క కొన్ని ప్రణాళికలు బ్రిటిష్ వాళ్ళు తీసుకురావడము, ఇవన్నీ భారతదేశంలో క్షామాలు రావడానికి గల కారణమయ్యాయి. అలా చూసుకుంటూ పోతే పదిహేడు వందల తొంభై ఒకటిలో గంజాం క్షామం కానివ్వండి, పద్దెనిమిది వందల ముప్పై మూడులో గుంటూరు క్షామం కానివ్వండి, పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో ఆంధ్ర క్షామం కానివ్వండి, అట్ the same time పద్దెనిమిది వందల అరవై ఆరులో కర్నూలు క్షామం, అదే డొక్కల కరువు అంటారు. కర్నూలు జిల్లాలో ఆ సమయంలో ఆకులు, అక్కడున్న నల్లరేగడి మట్టి తిని బ్రతికే వాళ్ళు చాలామంది, అన్నాహారాలు లేక. ఆ సమయంలో అలాంటి తరుణంలో uyyalawada గ్రామానికి చెందిన ఈ బుడ్డా వెంగళరెడ్డి గారు తన యొక్క ఆస్తులు సైతం అమ్మి ప్రతిరోజు పదివేల మందికి పైగా ఎక్కువ మందికి అన్నదానం చేసేవారు, గంజి చేసి పంచేవారు. అది విన్న మిగతా జిల్లాల ప్రాంతం వాళ్ళు, కడప ప్రాంతం కానివ్వండి, అనంతపూర్ కానివ్వండి, చిత్తూరు అటు బళ్ళారి కానివ్వండి, ఇక్కడ ప్రాంతం వాళ్ళు, ఇక్కడ ప్రాంతం యొక్క జనాలు కూడా ఉయ్యాలవాడకి క్యూ కట్టేవారు, కేవలం ఒక్క పూట అన్నమైనా దొరుకుతుందని. అలా కొన్నేళ్ల పాటు ఆయన అన్నదానం నిర్విరామంగా చేయడం జరిగింది. ఆయనకి అపర దాన కర్ణుడిగా కూడా పేరు ఉంది. ఆ అతని యొక్క దాన గుణానికి మెచ్చి సాక్షాత్తు విక్టోరియా రాణి సైతం దిగివచ్చి ఆయనకి బంగారు పథకంతో సత్కరించింది. అది బుడ్డా వెంగళరెడ్డి గారి చరిత్ర. ఆయన ఇంటికి ఎవరైనా వచ్చి దేహి అని చేయి చాపితే వెనక్కి పంపిన దాఖలాలు లేవు, రికార్డ్స్ లేవు. ఆయన ఎవరైనా సరే ఆర్థిక సహాయం కోసం వస్తే ప్రతి ఒక్కరికి ఏదో విధంగా సహాయం చేసి పంపేవారు. అలాంటి గొప్ప మహనీయుడు బుడ్డా వెంగళరెడ్డి గారు. అలాంటి దుర్భరమైన క్షామ పరిస్థితిలో తన ఆస్తులు సైతం అమ్మేసి అన్నదానం చేసిన గొప్ప మహా నాయకుడు, గొప్ప మహా వ్యక్తి, గొప్ప అపర దాన కర్ణుడు ఈ బుడ్డా వెంగళరెడ్డి గారు. ఇది ఈ బుడ్డా వెంగళరెడ్డి గారి చరిత్ర. ఓకేనా? Thank you.